హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఇంట్లో ఆలు ఉంటే చాలు ఇలా సింపుల్గా ఆలు చీజ్ బాల్స్ని చేసేయండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తినేస్తారు. దీనికోసం అయితే ముందుగా ఒక ఐదు నుంచి ఆరు వరకు బంగాళదుంపలను తీసుకుని ఒక నాలుగు భాగాలుగా కట్ చేసి ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ పోసేసి కవర్ చేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించినా అవి మెత్తగా ఎక్కువగా అయిపోతాయి. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలు. ఇప్పుడు తర్వాత ఒక చిన్న బౌల్లోకి రెండు టీ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోరు, రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటరు, అలాగే చిటికెడు ఉప్పును వేసి ఉండలేకుండా కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మనము ఒక ఎగ్ని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుని తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనకి బంగాళదుంపలు ఉడికిపోయాయి కదా, వీటిని స్ట్రెయిన్ అవుట్ చేసేసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు అలాగే ఉంచేసి పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత బంగాళదుంపలు పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఈ లేయర్ని పీల్ ఆఫ్ చేసేద్దాము. లేదంటే ముందుగానే ఈ లేయర్ని చక్కగా తీసేసైనా కట్ చేసి ఉడికించుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఇలా ఒక స్మాషర్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. వీలైనంత మెత్తగా దీన్ని స్మాష్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ని వేసేసుకుందాము. ఇలా కార్న్ ఫ్లోర్ వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు క్యారెట్ తురుమును వేసేసుకుందాము. ఇలా క్యారెట్ తురుము కూడా వేసేసుకున్నాక కొద్దిగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకుని దీన్ని చక్కగా మనము పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా ఈ కార్న్ స్టార్చ్ అనేది మొత్తం ఈ ఆలు మిక్స్కి పట్టేంత వరకు పూర్తిగా కలిపేసుకొని కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి అంతలోపు మనము ఇక్కడ చీజ్ని గ్రేట్ చేసైనా తీసేసుకోండి, లేదా ఇలా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసైనా తీసుకోండి. ఇక్కడ నేను స్లైసెస్ కింద కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనము పొటాటో బ్యాటర్ను తీసేసుకుని ఇక్కడ ఉండల్లా చుట్టేసుకుని ఇలా ఇప్పుడు స్టఫింగ్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా చేతులతో ఇలా అనేసి ఇప్పుడు మనము కట్ చేసిన చీజ్ ముక్కలను కూడా దీంట్లో పెట్టేసుకుని ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసి బాల్స్లా రోల్ చేసేసి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము కార్న్ఫ్లోర్ మిక్స్కి బదులుగా ఒక ఎగ్ను చక్కగా మిక్స్ చేసేసుకుని తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా ఈ బాల్ని ఇలా రోల్ అవుట్ చేసేసి ఇప్పుడు దీన్ని ఈ కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేద్దాము. ఇలా డిప్ చేసేసి అవుట్ కోటింగ్ కోసం ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ను యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు వీటిని బ్రెడ్ క్రమ్స్లో వేసుకుని రోల్ చేసేసి ఈ బ్రెడ్ క్రమ్స్ అంతా ఈ ఉండకి పట్టేలాగా చుట్టేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలాగే ఒకేసారి ఒక ఐదు నుంచి ఆరు వరకు చేసేసుకుని చక్కగా వీటిని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లోకి వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అనేది ఎక్కువగా ఫ్రై కాకుండా మీడియం హీట్లో ఉంచుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై కావడానికి ఒక ఫోర్ మినిట్స్ వరకు టైం పడుతుంది. చూడండి, ఈ కలర్లోకి వచ్చేసాక చక్కగా మనము ఆయిల్ నుంచి తీసేసుకుందాము. అంతే అంటే ఇదే విధంగా మిగతా చీజ్ బాల్స్ని కూడా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. రిపీట్ చేసి ప్రిపేర్ చేసుకోవాలి. సింపుల్గా దీన్ని గ్రీన్ చట్నీతో అయినా ఇలా టమాటో సాస్తో అయినా సర్వ్ చేసుకుంటే భలే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.